Ram Talk తిరిగి స్వాగతం. Rahul Gandhi ఎన్నికల్లో పప్పులో కాలేయటం ఇది కొత్త ఏం కాదు. రెండు వేల పద్నాలుగులో ఇదే చేశాడు, చౌకీదార్ చోర్ హై అని ప్రచారం చేశాడు, రఫేల్ అనుకుంటా అప్పుడు. రెండు వేల పంతొమ్మిదిలో చౌకీదార్ చోర్ అని ప్రచారం చేశాడు. ఇప్పుడు ఇరవై ఇరవై నాలుగులో అదానీ అంబానీ అదానీ అంబానీ అని మొదలుపెట్టి చివరికి ఎక్కడ దాకా వెళ్ళాడంటే, ఎక్స్రే తీస్తాను మీ సంపదని, మీ ప్రజల సంపదంతా ఎక్స్రే తీసి ఎవరికెంతో అంత పంచుతాడట. సంపద పంచటాన్ని గురించి చాలా ఇదిగా చెప్పాడు. ఎందుకంటే మరి ఇంతకన్నా ఎక్కడి నుంచి ఆలోచనలు వస్తాయి? ఇటువంటి డేంజరస్ ఐడియాస్ ఎక్కడి నుంచి వస్తాయి? చుట్టుపక్కల వాళ్ళు ఉన్నదంతా ఎవరు? అల్ట్రా లెఫ్ట్ లిబరల్స్ని పక్కన పెట్టుకున్నాడు. వాళ్ళు ఏదో చెప్తున్నారు, అవి ఇక్కడ వల్లి వేస్తూ ఉంటాడు. అసలు ఎందుకంటే ఇది నేను అంతకుముందు కూడా చెప్పాను, అదానీ అంబానీని గురించి మాట్లాడినప్పుడే చెప్పాను, వాళ్ళని విలన్లుగా చిత్రించడం అనేది తప్పు అని చెప్పాను. అంటే వీళ్ళందరూ ఒకటేనండి. నిన్న ప్రశాంత్ భూషణ్ ఆక్స్ఫర్డ్ యూనియన్కి వెళ్ళి ఏం మాట్లాడతాడండి? గుజరాత్ ప్రభుత్వం అట అదానీ దగ్గర ఎనిమిది రూపాయలు కొందట యూనిట్కి, మార్కెట్లో మూడు రూపాయలకుంటే. సహజమండి, నీకు రెండు రకాలు ఉంటాయి. వాళ్ళు దీర్ఘకాలిక ఒప్పందాలు చేసుకున్న దానికి తక్కువ ఉంటుంది. సహజంగా డిమాండ్ పీక్ పెరిగినప్పుడు మార్కెట్లో కొంటారు. అది ప్రభుత్వ సంస్థ నుంచి కొనొచ్చు, ప్రైవేట్ సంస్థ నుంచి కొనొచ్చు. దాన్ని నువ్వు భూతద్దంలో పెట్టి అబద్ధాలు పాశ్చాత్య ప్రపంచానికి చెప్పటం ఏంటి? ప్రతిరోజట ఇక్కడ లించింగ్ జరుగుతుందట భారత్లో. ఇంత దారుణాతి దారుణమైనటువంటి లెఫ్ట్ లిబరల్స్ దేశానికి వ్యతిరేకంగా బయట దేశాలకు వెళ్ళి ఎందుకు ఈ విధంగా ప్రచారం చేస్తారు? Rahul Gandhi ఆ కోవలో ఉన్నవాడే. అప్పుడు వెళ్ళి చాలా వివాదాస్పదమైనటువంటి వ్యక్తులందరిని కలిశాడు కదా అమెరికా వెళ్ళి. కాబట్టి ఇంతకన్నా మంచి ఐడియాస్ ఎక్కడి నుంచి వస్తాయి ఆయనకి? పంతొమ్మిది వందల పదిహేడులో మొట్టమొదటిసారి ఈ సంపద పంచటాన్ని బోల్షేక్ విప్లవం ద్వారా లెనిన్ తీసుకొచ్చాడు, కమ్యూనిస్ట్ పార్టీ అధికారంలోకి వచ్చి. మరి యుఎస్ఎస్ఆర్ విఫలం కావడంతో అది బద్దలైపోయింది, కమ్యూనిస్టు సమాజం అక్కడ విఫలమైంది. ఆ అనుభవంతో చైనా పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో సంపదని పంచినా విఫలమైన, లక్షలాది మంది గ్రేట్ లీప్ ఫార్వర్డ్ పేరుతో చనిపోయిన మావో సేటింగు దుస్సాహసిక చర్యల వల్ల, కానీ డెంగ్ షియాఓపింగు ఈ అనుభవాల నుంచి గుణపాఠాలు నేర్చుకుని ఆయన పంచ సంపద పంచటం బదులు సంపద సృష్టించడానికి మార్గాలు ఎతికాడు.
మార్కెట్ ఆర్థిక సూత్రాల్ని తూచా తప్పకుండా పాటించే డెంగ్ షియాపింగ్, దాంట్లో నుంచి సక్సెస్ అయింది చైనా. లేకపోతే అది కూడా రష్యాలాగా ఎప్పుడో కూలిపోయి ఉండేది. అంటే ఇవన్నీ ప్రపంచం నేర్పిన గుణపాఠాలు మనకి. ఈ మాత్రం rahul gandhiకి తెలియదా అని అడుగుతున్నాను నేను. అఫ్కోర్స్ ఆయనకు అర్థం కాదు, అర్థం చేసుకోలేడు, అర్థం కాదు. కాబట్టి అతని గురించి ఎక్కువగా మాట్లాడుకోవటం ఎందుకు మాట్లాడుకోవాల్సి వస్తుందంటే కాంగ్రెస్ పార్టీ ఆయన మీద ఆధారపడింది కాబట్టి ఈ రోజుకి కూడా అది ప్రాబ్లం. సో ఇంతకీ ఏంటంటే ఎన్నికల్లో తన కాళ్ళు తన తన కంటిని తనే పొడుచుకుంటుంటాడు rahul gandhi. ఎప్పుడు ఇది జరిగేదే. ఎందుకంటే ఈ సంపద పంచటం వినటానికి బాగుంటుందండి, ఆచరణలో సాధ్యం కాదు కదా. ఇప్పుడు మీ సంపద పంచుతానంటే నేను వాడి సంపద ఎందుకు సృష్టిస్తాడు ఎవడైనా కూడా? అదాని అయినా అంబానీ అయినా ఇంకొకడైనా ఇంకొకడైనా ఒక బిలియనీర్. ఇవాళ చైనాలో ఎంతమంది బిలియనీర్లు ఏర్పడ్డారు? ఎందుకు ఏర్పడతారు? వాళ్ళకి ఆ సంపద దాని మీద ఒక ఇన్నోవేటివ్గా కష్టపడతారు. కష్టపడటం అంటే అందరూ పొలాల్లో పనిచేస్తేనే కష్టపడటం కాదు కదా. వాళ్ళకున్నటువంటి క్యాపిటల్ తీసుకొచ్చి వాళ్ళు ఇన్వెస్ట్ చేసి దాని మీద ఎక్కువ రిటర్న్స్ సంపాదిస్తారు, పది మందికి ఉద్యోగాలు ఇస్తారు. దీన్ని విలనీగా చూపించటం అనేది భారత్లో అలవాటైపోయింది. ఎందుకంటే మనం సోషలిస్టు ఆర్థిక వ్యవస్థ మీద నమ్మకంతో పెరిగాం కాబట్టి ఇవన్నీ సంపద సృష్టించే వాళ్ళు శత్రువుల కింద, వర్గ శత్రువుల కింద కమ్యూనిస్టు ఫిలాసఫీ ఏదైతే ప్రచారం చేసిందో దానికి పరోక్షంగా కాంగ్రెస్ కూడా దోహదం చేసింది. సింపుల్ పాయింట్ అండి ఇది, సింపుల్ పాయింట్. నేను ఎందుకంటే ఇవాళ నాకు ఒకటి చెప్పండి, ఇన్ఈక్వాలిటీస్ పెరుగుతున్నాయని మాట్లాడుతున్నారు. దీనికి వాళ్ళు తీసుకుంటున్నటువంటి సపోర్టింగ్ ఆర్గ్యుమెంట్ ఏంటంటే మీకు దేశంలో పేదలకి ధనికులకి వ్యత్యాసం పెరుగుతుంది అనేది. ఖచ్చితంగా పెరుగుతుంది, నేను కాదంటలేదు. మార్కెట్ ఆర్థిక వ్యవస్థలో ఇన్ఈక్వాలిటీస్ పెరగటం అనేది సహజ పరిణామం. అయితే దీన్ని తగ్గించడానికి వాళ్ళు చెప్తున్నటువంటి మార్గం అట్టర్ ఫ్లాప్ అయిందండి. భారత్లో కూడా ఫ్లాప్ అయింది. రష్యా చైనాను వదిలిపెట్టండి, బెంగాల్ ఏం జరిగింది? బెంగాల్లో మీకు కాంగ్రెస్ అధికారంలో ఉంది. బీసీ రాయ్, బిమన్ చంద్ర రాయ్, ఆయన ఉన్నంతకాలం కలకత్తా నంబర్ వన్. ఏది మొత్తం భారత్లో ఇవాళ జీడిపిని గురించి అందరూ మాట్లాడుకుంటున్నారు కదా, ఏది గుజరాతో, మహారాష్ట్రనో, కర్ణాటకనో, తమిళనాడులో గురించి మాట్లాడుకుంటున్నారు. చానాళ్ళు బెంగాల్ నెంబర్ వన్. ఎందుకు పోయింది అది? యాభై సంవత్సరాలు, అర్ధ శతాబ్ది. మొదట్లో కమ్యూనిస్టులు ముప్పై నాలుగు సంవత్సరాలు, రెండు వేల పదకొండు నుంచి ఇప్పటిదాకా మమతా బెనర్జీ, వీళ్ళిద్దరూ కలిసి చివరికి సంపద పంచటం మీద పెట్టినటువంటి దృష్టి సంపద సృష్టించడం మీద పెట్టలేదు కాబట్టే అది అట్టడుగుకు పోయి దాన్ని వ్యతిరేకించినటువంటి రాష్ట్రాలు పై పైకి వచ్చినాయి. సింపుల్ పాయింట్ ఇది. మన భారత్లో ఉన్నటువంటి అనుభవమే మనకు పాఠాలు నేర్పుతుంది. మరి ఇవాళ మరి అక్కడ నుంచి పేదరికాన్ని ఎగుమతి చేసుకుంటున్నాయండి బెంగాల్ ఇటువంటి ఇవన్నీ కూడా. కేరళ కూడా అంతే కదా. కేరళ ఇవాళ సుప్రీంకోర్టుకి వెళ్ళింది, మా దగ్గర డబ్బులు లేవు బాబు, మాకు డబ్బులు అప్పులకు డబ్బులు పర్మిషన్ ఇప్పించండి సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా అని చెప్పి సుప్రీంకోర్టుకి వెళ్ళింది. ఎందుకని ఆ మోడల్ ఫెయిల్ అయింది. ఎందుకంటే కేరళలో మొత్తం కమ్యూనిస్టులు కాకపోయినా కమ్యూనిస్టుల తర్వాత కాంగ్రెస్ వాళ్ళు ఒరిజినల్గా అటువంటి ఐడియాస్ లేవండి. వాళ్ళు rahul gandhi మాట్లాడుతున్నాడు కానీ అసలు లిబరలైజేషన్ తీసుకొచ్చి పెట్టిందే అల్టిమేట్గా కాంగ్రెస్సే. కాంగ్రెస్లో రెండు నడుస్తూ ఉంటాయి, అది ఇది అన్నీ నడుస్తూ ఉంటాయి మొదటి నుంచి కూడా. కాకపోతే ఏమైపోయిందంటే అక్కడ వామపక్ష ఎల్డిఎఫ్కి పోటీగా పోటీ పట్టడం కోసం వీళ్ళు కూడా అదే మోడల్ని ఎంచుకున్నారు, యూడిఎఫ్ కూడా కేరళలో. దాంతో బద్దలైపోయింది అక్కడ కేరళ. ఇవాళ బెంగాల్ విఫలమైంది, కేరళ విఫలమైంది. ఈ మోడల్ని, విఫలమైన మోడల్ని rahul gandhi పట్టుకొని ఇదేదో పెద్ద విప్లవాత్మక మోడల్ నేను తీసుకొచ్చాను, విప్లవాత్మక మేనిఫెస్టోని తీసుకొస్తే మోడీ గజగజ వణికిపోతున్నాడట. ఏం మాట్లాడతాడో ఆ rahul gandhi మరి ఏంటో నాకైతే అర్థం కావట్లేదండి. కాకపోతే ఒక్కటి, ఇన్ఈక్వాలిటీస్ తగ్గించాల్సిన అవసరం ఉంది. ఇన్ఈక్వాలిటీస్ పెరగటం సమాజానికి మంచిది కాదు. పేదరికం నుంచి ప్రజల్ని బయటకు తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఉన్న మధ్యతరగతి పేదరికం యొక్క జీ జీవితాలు ఇప్పటికన్నా అభివృద్ధికరంగా ఇంప్రూవ్ చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. వీటిని ఎవరు కాదనరండి. తేడా రెండేనండి, సంపద పంచటం కాదు, ప్రభుత్వ ఆదాయాన్ని పంచండి. ఈ రెండింటికి చాలా తేడా ఉంది. ప్రభుత్వ ఆదాయం ఎట్లా వచ్చిద్ది? సంపద ఎక్కువ సృష్టి జరిగితే ప్రభుత్వ ఆదాయం పెరుగుతుంది. సింపుల్ లాజిక్ అండి. ఎక్కువ దీనికి రాకెట్ సైన్స్ కాదు ఇది, సింపుల్గా ఎవరికైనా అర్థమయ్యే సైన్స్ ఇది. దాన్ని వాళ్ళు సంపద సృష్టించేవాడికి ప్రోత్సాహకాలు ఇవ్వకపోతే సంపద ఎందుకు సృష్టిస్తాడు? వాళ్ళు ఒక ఇవాళ లాభం పది కోట్లు వచ్చింది అనుకోండి, అందుట్లో ఐదు కోట్లు ఆర్ఎండికి పెడతాడు. ఎందుకు పెడతాడు? లేకపోతే రెండు కోట్లు పెడతాడు, కోటి పెడతాడు. ఎందుకు పెడతాడు? నేను నేను ఇంకో దాని మీద పరిశోధన మీద పెడితే నాకు ఇంకా బెటర్ ఇవి వస్తాయి, ఐడి దీనికి వస్తుంది, అది దాన్ని ఉపయోగించి ఇంకా నేను లాభాలు సంపాదించుకుందామని. ఆ లాభం సంపాదించుకుందామనేటువంటి ఆ ఆలోచనే సంపదను సృష్టిస్తుంది. దాంట్లో నుంచే ఉద్యోగాలు పెరుగుతాయి, ప్రజల కొనుగోలు శక్తి పెరుగుతుంది, ఎందుకంటే ప్రభుత్వ ఆదాయానికి ఆదాయం వస్తుంది. ప్రభుత్వం ఇవాళ పేదలకి డబ్బులు ఎక్కడి నుంచి తీసుకొచ్చిస్తుందండి? మీ పన్నుల రూపాయలనే కదా. పన్నులు ఎక్కడి నుంచి వస్తాయి? ప్రజల కొనుగోలు శక్తి పెరిగితేనే కదా. దానికి ప్రభుత్వం ఏం చేస్తుంది? ప్రభుత్వం వచ్చే ఆదాయంలో ఇచ్చి ఇచ్చిన వాడికి పంచదు, దిగువ దిగువనున్న పేదరికానికి దిగువనున్న వాళ్ళకి పంచుతుంది, మధ్యతరగతి వర్గానికి పంచుతుంది, మౌలిక సౌకర్యాలకి పంచుతుంది. సో ఇలా ప్రభుత్వం ఆదాయాన్ని వాళ్ళ పద్ధతుల్లో పంచటం. ఇక్కడ ఒక్కొక్క పార్టీకి ఒక్కొక్క విధానం ఉంటుంది. బీజేపీ ఒకటి చెప్తుంది, కాంగ్రెస్ పార్టీ ఒకటి చెప్తుంది, ఇంకో పార్టీ ఇంకోటి చెప్తుంది. తప్పులేదు దానికి, ప్రజలు ఏది కావాలంటే దాన్ని ఎన్నుకుంటారు. కానీ నువ్వు సాధ నువ్వు మనకి సంక్షేమ పథకాలు ఉన్నాయండి, ఆయుష్మాన్ భారత్ ఆర్ ఉచిత రేషను, పక్కా ఇల్లు, ప్రభుత్వ డబ్బులతో ఇల్లు కట్టించటం, ఇవన్నీ దేని కిందకు వస్తాయి? మరి సంక్షేమ పథకాలు ప్రజల యొక్క ఆర్థిక స్థితిగతులకి ప్రభుత్వ సహాయం, ముద్రా లోన్లు, లేకపోతే వ్యవసాయ రుణాలు, కిసాన్ సమ్మాన్ నిధి, లేకపోతే ఇంకా ఇటువంటి మీరు ఎంఎస్ఎంఏ లోన్లు, ఇవన్నీ కూడా ప్రభుత్వం ఎక్కడి నుంచి తెచ్చిస్తుంది? ఆదాయం వస్తే ఆదాయం నుంచి పంచుతుంది సబ్సిడీలు ఇచ్చి. సబ్సిడీలు అందుట్లో భాగమే కదా. ఇవాళ ఫెర్టిలైజర్స్కి మరి బయట బస్తా కన్నా బస్తాకు వచ్చే తక్కువ, వాళ్ళు గవర్నమెంట్ ఇచ్చే సబ్సిడీ చాలా ఎక్కువ ఉంది ఫెర్టిలైజర్స్కి ప్రతి బస్తాకి. ఎందుకుంది? ఎక్కడి నుంచి తెస్తుంది అది? వాళ్ళకి ఆదాయం వస్తుంది కాబట్టి ఇవ్వగలుగుతుంది సబ్సిడీ. ఆదాయం ఎట్లా వస్తుంది? సంపద సృష్టి చేస్తే వస్తుంది. Common sense point. సంపద సృష్టి చేసే వాళ్ళకి ప్రోత్సాహకాలు ఇవ్వాలి, ease of doing business environment create చేయాలి. అప్పుడే మన దగ్గర అన్ని పెట్టుబడులు లేవు భారత్లో, అప్పుడే విదేశాల నుంచి ఉన్నటువంటి మల్టీనేషనల్ కంపెనీస్ అన్ని భారత్కు వస్తాయి. ఇది ఇవాళ ఎవరిని అడిగినా చెప్తాడండి, ఫెయిల్ అయినటువంటి వాటిని పట్టుకొని ఆయన ఇదే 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 నేను బ్రహ్మాండ అంటే ఓట్లు పడతాయని ఆలోచిస్తున్నాడు. దానివల్ల పేదలందరూ ఆయనకు ఓటేస్తారని ఆలోచిస్తున్నారు. ఇది ఇది జరగదండి. సంపద సృష్టి జరగాల, పేదల ఆదాయాన్ని పెరిగే మార్గాలు తీసుకురావాలా, పేదలకు సంక్షేమ పథకాలు తీసుకోవాలి, ఇవన్నీ బ్యాలెన్స్డ్ అప్రోచ్లో వెళ్ళాలి. అంతేగాని ఈ పద్ధతుల్లో నేను సృష్టించే వాళ్ళకి మీ మీ ఆస్తులు లాక్కుంటానంటే వాడికి అసలు ఇంట్రెస్ట్ పోతుంది కదా. కమ్యూనిస్ట్ ఇదేంటి, బెంగాల్ బెంగాల్ నుంచి బయటకు ఎందుకు వచ్చారు పెట్టుబడిదారులు? అలా మాట్లాడారు కాబట్టి బెంగాల్ నుంచి బయటకు వచ్చారు పెట్టుబడిదారులు. ఇవాళ rahul gandhi రేపొద్దున అధికారంలోకి వస్తే మళ్ళీ పడిపోద్ది అసలు, అదే అసలు జరగదనుకోండి, అది వేరే విషయం. కాబట్టి ఆయన ప్రపంచ అనుభవాన్ని నుంచి పాఠాలు నేర్చుకోవట్లేదు, గత రెండు ఎన్నికల్లో ఓడిపోయిన దాన్ని బట్టి పాఠాలు నేర్చుకోవట్లేదు. మరి ఇలా ఇటువంటి నాయకుణ్ణి నమ్ముకొని కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్తా ఉంటే ఏమనాలి? ఇది కుక్క తోక పట్టుకొని గోదావరిని ఈదినట్టే, ఇంతకు మించి ఏం జరగదు దీనివల్ల. కానీ ఇటువంటి డేంజరస్ ఐడియాస్ ఇచ్చేటువంటి వ్యక్తుల్ని పక్కన పెట్టుకొని rahul gandhi ఇటువంటిది ప్రజల్లో రెచ్చగొట్టడం అనేది మాత్రం ఇవాళ మన అభివృద్ధి చెందే భారత్కి మాత్రం ఇది అవరోధాలు క్రియేట్ చేయడానికి ఉపయోగపడేదే. ఎటువంటి పరిస్థితుల్లో ప్రజలు దీన్ని ఎటువంటి పరిస్థితుల్లో సహిస్తారని నేనైతే అనుకోను.
రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు ఆల్రెడీ డిసైడెడ్, దాని గురించి ఎవరికి డౌట్ లేదు. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ కనీసం తిరిగి ప్రతిపక్ష హోదా మూడోసారి కూడా రాకపోతే అయినా rahul gandhi నమ్ముతామంటే కాంగ్రెస్ కర్మ, దానికి ఎవరు ఏం చేయలేం. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.